టుడే వీడియో ఏంటి అని అంటే సీక్రెట్ రూమ్ అయితే ఆడబోతున్నాం. ఆల్రెడీ అక్కడ లోపల దాక్కుంటున్నారు. వాళ్ళకైతే ఫైవ్ మినిట్స్ టైం అయితే ఇవ్వడం జరిగింది. ఫైవ్ మినిట్స్ టైంలో వాళ్ళు దాక్కోవాలి, నేనైతే వాళ్ళని కనిపెట్టాలి. ఈ ఫైవ్ మినిట్స్ టైంలో మనం కిందకి వెళ్ళి అయితే వచ్చేద్దాం. హాయ్ గైస్, ఫైవ్ మినిట్స్ అయితే అయిపోయింది. మనం అయితే ఇప్పుడు వాళ్ళని ఫటాఫట్ నెతికేద్దాం. మీరు సబ్స్క్రైబ్ కొట్టేయండి, త్వర త్వరగా బెల్ ఐకన్ టైప్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫటాఫట్ స్టార్ట్ చేద్దాం వీడియో, రండి. ముందుగా మనకు వాడైతే దొరికేసాడు, చూద్దాం. అని బాబు అయితే ఎక్కడ దాకుందో తెలియదు
ఫ్రిడ్జ్లో ఉన్నాను. నేను ఎవరికి దొరకను, ఎవరికి దొరకను. నేను నేను ఇక్కడే ఉంటా. నా ప్లేస్ ఇది.
నాకు.
ఫ్రిడ్జ్ డోర్ వేస్తుంది కదా, నాకు గాలి వేయట్లేదు. చుట్టూరే తిరిగి వస్తుంది. అక్కడేమో దొరకలే, దొరికిందేమోనో నాకు కనపడట్లా. నేను అరిచినా ఎవరికి వినపడదు.
డోర్ అయితే వేసాం కదా,
దేశం కదా,
రెడీగా
అయితే నేను వేసాం కదా, ఎవరికి వినపడదు. ఉన్నా నేను ఎక్కడ ఉన్నా ఎవరికి తెలీదు.
యాక్షన్ మరి చూద్దాం.
నేనైతే ఈ మూలలో దాక్కున్నా. నాకైతే చాలా చెమటలు పట్టేస్తున్నాయి, ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది. ఎవరు దాక్కున్నారో ఎవరు ఏం చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు.
వాళ్ళైతే దొరికిపోయారేమో చూద్దాం.
వాళ్ళైతే దొరికిపోయాలేమో చూద్దాము.
ఇక్కడైతే నాకు చాలా భయం వేస్తుంది. నాకైతే గాలి వేయట్లేదు. అవన్నీ అయితే బాగా తిరిగేస్తున్నాడు. నాకు చాలా భయం అవుతుంది.
ఒకసారి దాదా కమాన్ కమాన్, చిబ్బి చిబ్బి బయటికి వచ్చి చీతుకు అయిపోయినాం. బ్రో నెంబర్స్ అయితే అయిపోయాయి.
గాయస్, చాలా చెమటలు పడుతున్నాయి, దుప్పట్లన్నీ నా మీద ఉన్నాయి.
ఏ గోదా, నువ్వు నీ ప్లేస్లోకి వెళ్ళు.
వస్తున్నాడు, నాకు భయమేస్తుంది వస్తాడేమో అని.
అక్కడ చూసుకున్నట్టయితే ఒకసారి దగ్గర బాక్సులు గీసులు అయితే బయట ఉంటాయి. ఫ్రిడ్జ్లో ఉంటున్నది అయితే చూద్దాం. బయటికి రా. ఫ్రిడ్జ్లోకి వెళ్ళి దాక్కుంటాయి. నెక్స్ట్ ఎవరో చూసుకున్నాం అందరి
గైస్ ఇప్పుడైతే నాకు గాలి అయితే ఎట్లా ఆయన చూడండి గైస్ ఎలా ఎత్తుకుంటున్నాడో. ఇక్కడైతే దాక్కున్నాను గైస్, వచ్చి చాలాసేపు అయింది, గాలి ఆడట్లేదు గైస్, ఉక్కిడి బిక్కిడిగా. ఆయన చూడండి ఎలా ఎత్తుకుంటున్నాడో.
ఏమో ఉంచు ఒకసారి చూడి. పాప ఏం చేస్తున్నాడు? బయటికి రా. పాప ఎక్కడ ఉంది చూద్దాం. అంత బాగా ఎవ్వరు లేరు, ఎవ్వరు లేరు. నేను అంటే అటు అంటే నాకు.
చెమటలు.